Hii friends అందరికీ, ఈరోజు మన వీడియో వచ్చేసరికి చాలా అంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. ఎక్కడ స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడడానికి తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితేనే లైక్ చేయండి, అలానే మన ఛానల్కి కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? ఇంకా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. ఇప్పుడు ఈ Free Fire అనే గేమ్ అయితే ఉంది కదా, ఇప్పుడు మీరు ఈ గేమ్ అనేది ఎలా డౌన్లోడ్ చేశారు అంటే స్టార్టింగ్ ఎవరైనా చెప్తే డౌన్లోడ్ చేసి ఆడడం స్టార్ట్ చేశారా, లేదా మీకు మీరుగానే ఇలా డౌన్లోడ్ చేసేసి స్టార్టింగ్ గేమ్ అయితే ఆడేశారా? అది తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నేనైతే ప్రతి ఒక్కరి కమెంట్లు కూడా చూస్తానన్నమాట. నేను వచ్చేసరికి మొట్టమొదట ఈ Free Fire అనేది ఎందుకు డౌన్లోడ్ చేశానంటే, నా ఫ్రెండ్స్ అలా ఆడేసేవాళ్ళు పక్కనే కూర్చొని, అరే ఏంట్రా ఈ గేమ్ అంటే, అరే బాగుంటుంది నువ్వు డౌన్లోడ్ చేయరా Free Fire రా అని చెప్తే, ఇంకా ప్లే స్టోర్కి వెళ్ళా, అక్కడ బ్యాటిల్ రాయల్ అనేది గేమ్ అని ఉంటుందన్నమాట. వెంటనే డౌన్లోడ్ అయితే చేశాను. అప్పట్లో మ్యూజిక్ మీరేమనండి, చాలా అంటే చాలా బాగుంటుంది ఓల్డ్ మ్యూజిక్ వచ్చేసరికి. ఈ మ్యూజిక్ ఉన్నప్పుడు డౌన్లోడ్ చేశాను. అసలు మొత్తం గేమ్ ఓపెన్ చేసిన దగ్గర నుంచి లాబీ కానివ్వండి ఏదైనా మొత్తం మ్యూజిక్, ఆ మ్యూజిక్కి చాలా అంటే చాలా ఫ్యాన్స్ ఉంటారు. ఆ వైబ్సే వేరేగా ఉండేవి, అంత బాగుండేది. ఆ మ్యూజిక్తోనే ఒక ఎక్కడో తెలియని ఇంట్రెస్ట్ అయితే వచ్చేసేది, ఆ ఫీలింగ్ కలిగించేసేది ఆ మ్యూజిక్, అంత బాగుండేది అనమాట. కానీ నేను గేమ్ వచ్చేసరికి season 7 last rank ending 10 days ఉందనగా అప్పుడైతే ఇన్స్టాల్ చేశాను. ఇంకా గుర్తుంది, 10 డేస్ అని చెప్పలేను, కానీ సీజన్ 7 లాస్ట్లోనే నేనైతే గేమ్ అయితే ఇన్స్టాల్ చేశాను అనమాట. మీరు ఎప్పుడు గేమ్ స్టార్ట్ చేస్తారో అది కూడా తప్పకుండా కమెంట్ చేయండి. కానీ అప్పట్లో బండిల్స్ పర్చేస్ చేయడం అవేం తెలీదు, అసలు ఎలా కొనాలి కొనటం కూడా అవేం తెలీదు. ఎందుకంటే అప్పట్లో మా వాళ్ళు ఆడుతున్నారు, వాళ్ళని చూసి ఆడడమే. వాళ్ళు ఎప్పుడైతే నెక్స్ట్ సీజన్ 8 అయితే స్టార్ట్ అయింది, సీజన్ 8 స్టార్ట్ అవడం వాళ్ళకైతే మిస్టరీ షాప్ వచ్చింది. ఆ మిస్టరీ షాప్లో అరే మాయ ఇలా కొనుక్కోలరా అంటే ఇంకో అన్నీ మాకు రీడింగ్ కోడ్ ఇస్తే ఆ విధంగా మేము కొనుక్కున్నాము. మేము ఫస్ట్ ఫస్ట్ ఎలిట్ పాస్ తీసుకోవడమే ఈ మిస్టరీ షాప్లోని. అక్కడ బ్లాక్ పిల్లక బండిల్ కూడా ఉందన్నమాట మిస్టరీ షాప్లో. కానీ అప్పట్లో మాకు తెలియదు అని చెప్పాను కదా బండిల్స్ కొనడం. ఆ ఐరన్ బ్లేడ్ బండిల్ అయితే అసలు ముట్టను కూడా ముట్టుకోలేదు. కానీ తర్వాత తెలిసింది దాని వాల్యూ. మా వాళ్ళు చాలామంది ఆడేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే తప్పకుండా తీసుకున్నారు. నేను మాత్రం సీజన్ 8 ఎలిట్ పాస్తోనే ఆపేసాను అనమాట. తర్వాత మెల్లగా వర్క్కి వెళ్ళి, రోజు వర్క్కి వెళ్ళి ఆటోలో ఎక్కడైనా గేమే, ఇంకా Free Fire చిన్న టైం దొరికినా లంచ్ బ్రేక్ దొరికినా అలా గేమ్ ఆడుతూనే ఉండేవాళ్ళం. అంతలా ఎడిక్ట్ అయిపోయాం అనమాట. మా ఫ్రెండ్ అయితే స్పాస్తో చాలా దారుణంగా కొడతాడు, నేనైతే స్పాస్ గన్తో కొట్టలేను అనమాట. నాకు SMG gun MP40 బాగా అలవాటు, అప్పట్లో చాలా ఇష్టం MP40, mechanic gun అనమాట, మెకానికల్ MP40. ఆ మెకానికల్ MP40 చాలా దారుణంగా తగిలేది. ఇప్పుడైతే ఎల్లో పోకర్ ఇవన్నీ వచ్చినాయి, కానీ అప్పట్లో మెకానికల్ MP40 చాలా దారుణంగా తగిలేది. బన్నీ MP40 మాకైతే తెలియదు, నాకైతే మెకానికల్ MP40 ఎక్కువ. నేను గన్స్ మీద ఎక్కువ అస్సలు నేనైతే మనీ ఖర్చు పెట్టేవాడిని కాదు. కనీసం నా అకౌంట్లో డ్రాగన్ ఏకే కూడా లేదనమాట. చాలామంది డ్రాగన్ ఏకే అన్ని మంచి గన్ స్కిన్లు ఉండేవి, కానీ నేను మాత్రం బండిల్స్ అంటేనే ఎక్కువ ఇష్టం నాకు.
ఇంకా వర్క్ వెళ్ళి కొంచెం కొంచెం మనీ ఫ్రీ ఫైర్కి పెట్టడము. నేను తర్వాత ఇంక్యుబేటర్ ఈవెంట్ అయితే వచ్చింది. ఇంక్యుబేటర్ ఈవెంట్లో నేనైతే క్రిమినల్ బండిల్ అయితే తీసుకున్నాను. నేనైతే 2 క్రిమినల్ బండిల్స్ తీసుకోవచ్చు, కానీ రెడ్ క్రిమినల్ స్మైల్ నచ్చి రెడ్ క్రిమినల్ అయితే తీసుకున్నాను అనమాట. అప్పట్లో రెడ్ క్రిమినల్ వేసుకొని చాలామంది ఇంకా ఫేస్ చూస్తే నవ్వుగా ఉంటుంది కదా, ర్యాండమ్ వాళ్ళతో ఆడితే వాళ్ళు చచ్చిపోయాక నా ముఖం చూస్తే చాలు ఇంకా నవ్వుతారు, అంత బాగుండేది అనమాట. రెడ్ క్రిమినల్ ఫేస్ బాగుంది నవ్వుతాడు అని చెప్పి తీసుకున్నాను. కానీ తర్వాత ఇప్పుడు అడిగితే మాత్రం అప్పట్లో బ్లూ క్రిమినల్ లేదా ఎల్లో క్రిమినల్ ఆ రెండు తీసుకుంటే బాగుండు అని అయితే చెప్తాను. కానీ ఆ టైంలో మాత్రం రెడ్ క్రిమినల్ తీసుకున్నాను అనమాట. అలా అయింది. ఇంకా అలా ఫ్రెండ్స్తో డైలీ గేమ్ ఆడడము చాలా హ్యాపీగా ఉండేది. అలా మెల్లగా ఫస్ట్ ఫస్ట్ ఎవరో ర్యాండమ్ గర్ల్ అయితే పరిచయమైంది. అమ్మ అమ్మాయిలు కూడా ఆడతారా అని తెలిసింది అప్పుడే. ఇంకా అప్పట్లో మామూలుగా వాళ్ళతో ఆడేసేవాళ్ళం, మనం అలా ర్యాంక్ పుష్ చేసేవాళ్ళం కదా, వాళ్ళ ర్యాంక్ను కూడా పెంచేవాళ్ళం అనమాట. అప్పట్లో ఈ లవ్ గివ్ అని తెలియదులేండి, కంగారు పడకండి. అది తెలిసింది, చాలా టైం పట్టింది. స్టార్టింగ్లోనే ఎవరు లవ్ చేయరు కదా, అమ్మాయి పరిచయం అవ్వగానే లవ్ చేసేయాలి అని అయితే ఫ్రీ ఫైర్లో అది నీ గేమ్లో చేయాలని ఎవరికీ తెలీదు. అది ఎలా జరిగిందో కూడా ఇంకోసారి చెప్తాను ఇంకా వీడియోలో, ఓకేనా. ఆ విధంగా జరిగింది. ఇంకా గేమ్ స్టార్ట్ చేయడం అయింది, గేమ్ ఆడడం. అప్పట్లో ఫీలింగ్ మామూలుగా ఉండేది కాదు. Free Fire ఆడుతుంటే ఎక్కడో తెలియని ఫీలింగ్ అనమాట. చాలా బాగుండేది. పీక్ కానీ క్లాక్ టవర్ కానీ అన్నీ. ఇప్పుడైతే పీక్ చేంజ్ అయిపోయింది. అప్పట్లో peak factory, main factory fist fights. మేమైతే ఫ్యాక్టరీ ఫిష్ ఫైట్లు ఆడేవాళ్ళం రూమ్ మ్యాచ్ పెట్టుకొని, గుద్దుకొని గుద్దుకొని క్లాగ్ అని పెట్టుకొని. అప్పట్లో క్లాతో కొడితే ఎక్కువ డ్యామేజ్ పడుతుందని కూడా తెలియదు నా ఫ్రెండ్స్ చెప్పే వరకు అంత అనమాట. మా వాళ్ళైతే క్లా పెట్టుకొని గుద్దేసేవారు. అరే వీళ్ళు గుద్దుతుంటే ఎక్కువ డ్యామేజ్ పడుతుంది, మనం గుద్దితే తక్కువ పడుతుంది ఏంటి. నాకు తెలిసింది మ్యాగ్జిన్ క్యారెక్టరే, మ్యాగ్జిన్ కూడా బాగుంటుంది కదా అదైతే పెట్టుకునేవాడిని. మ్యాగ్జిన్కి వెళ్ళి హయాటా ఇంకా ఉకాంగ్ అవే యూజ్ చేసేవాడిని. ఎలా కూడా తక్కువే, ఎలా కూడా ఎక్కువ తీసుకోలేదు. ఎలా మెల్లగా తర్వాత అయితే తీసుకున్నాను. అలానే అప్పట్లో ర్యాంక్ పుష్ చాలా బాగుండేది, ఎందుకంటే రివైవల్ అయితే ఉండేది కాదు. అప్పట్లో Free Fire game చాలా టఫ్గా ఉండేది. అంత టఫ్గా ఉండడం వల్లే గేమ్ ఆడాలనే ఇంట్రెస్ట్ అయితే ఎక్కువ వచ్చేదన్నమాట ఒక్కొక్కడికి. ఇప్పుడు చూసుకున్నట్లయితే వెండింగ్ మిషన్లు, రివైవ్లు, అరే చచ్చిపోతే పర్లే మళ్ళీ మనోడు బ్రతికేస్తాడులే అని అయితే ధీమా అయితే అయిపోయింది. అప్పట్లో నలుగురు ఒకే ఇంట్లో దిగేసి ఒకే ఇంట్లో క్యాంపింగ్ చేసి గన్లు ఏరుకొని ఒకే చోట ఉండేవాళ్ళం. ఎనిమీస్ వచ్చారంటే ఒక్కొక్కడు ఒక్కొక్క పొజిషన్ నుంచి చెదగొట్టేసేవాళ్ళు అనమాట. కానీ ఇప్పుడు అలా లేదు కదా, ఇప్పుడు రివైవల్ ఇవ్వగలరని గేమ్ అయితే చాలా ఈజీ అయిపోయింది ఇప్పట్లో. ఆ రోజులైతే అస్సలు తిరిగి రావు. ఆ ఫీలింగ్ చాలా బాగుండేది. మీకు ఎలా అనిపించింది అప్పట్లో ఫీలింగ్ అది కూడా కమెంట్ చేయండి. మీరు కూడా ఏ సీజన్ నుంచి ఆడారు అది కూడా కమెంట్ చేయండి. నేను ప్రతి ఒక్కరి కమెంట్ చూస్తాను, ఎందుకంటే ఈ వీడియో నిజంగా నాకు అప్పటి ఫీలింగ్స్ని అయితే గుర్తు చేస్తుంది. మీ అందరికీ అవి గుర్తు చేయాలని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. ఇప్పుడు గేమ్ ఆడుతుంటే నిజంగా అప్పటి ఫీలింగ్ అయితే రావట్లేదు, కానీ అప్పటి నుంచి ఫ్రీ ఫైర్ ఆడుతున్నాం కదా, ఫ్రీ ఫైర్ అంటే కొంచెం ఎక్కడో తెలియని ఇష్టం అయితే ఉండిపోయింది. దానివల్లే ఈ గేమ్ అయితే వదలలేకపోతున్నాను. ఆ గేమ్లో చూసుకున్నట్లయితే ఆ లాబీ అస్సలు మార్చట్లేదు. మనకి ఆ లీడర్ బోర్డు ఉండేది ఒకప్పుడు, ఆ లీడర్ బోర్డు చూస్తే అరే ఈడా వీడు హైయెస్ట్ ప్లేయరు, వీడే హైయెస్ట్ బ్యాడ్జెస్ అనమాట. ఈ నెల అయినా కొట్టాలరా బాబు అనిపించేది అనమాట. లీడర్ బోర్డులో టాప్ 1లో ఎవడుంటాడో వాడినైతే తప్పకుండా ఫ్లైట్లో వస్తున్నప్పుడు టాప్ 1, 2, 3 ఆ పేర్స్ అయితే తప్పకుండా గుర్తుపెట్టుకునేవాడిని. వీడు ఎక్కువ బ్యాడ్జీలు చేశాడు, వీడిని కొట్టాలి అని అయితే ఒకటి ఉండేది. ఇప్పుడు చూసుకున్నట్లయితే అది కూడా లేదు, ఆ లీడర్ బోర్డు లేదు, కనీసం ఆ లాబీ లేదు, ఏం లేదు. మొత్తం ఎందుకు ఇలా చేసేసాడు అబ్బా, అసలు గొప్ప చిరాకు వస్తుంది. అసలు ఏంటి అనుకుంటున్నాడో తెలుసో లేదో బయట ఇలా అనుకుంటున్నారు ఫ్రీ ఫైర్ గురించి. మళ్ళీ మనం ఫ్రీ ఫైర్ని ఒకప్పుడులా చెయ్యాలి అని ఎక్కడైనా కొంచెం అనుకున్నా బాగున్ను. పెద్ద పెద్ద యూట్యూబర్లు ఏమైనా మాట్లాడి ఏదైనా చేయిస్తే బాగున్ను. కొంచెం అప్పటి ఫీలింగ్ వచ్చేది, ఇంకొంచెం ఇంట్రెస్ట్ కలుగుతుంది. ఎక్కువ టాపప్లు ఈవెంట్లు ఎక్కువ తెచ్చేస్తున్నాడు. మనీ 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 కోసమే. ఇంత మనీ తీసుకొని ఏం చేసుకుంటాడురా బాబు, ఇప్పటికే చాలా సంపాదించేశాడు, ఇంకా ఏం చేస్తాడు? మనకు ఆ ఫీలింగ్ కూడా ఇవ్వట్లే. గేమ్ ఆడుతుంటే ఆ ఫీలింగ్ కూడా రావట్లే. అక్కడ లక్కీ రాయల్లో ఏమేమి పెడదాం, ఏమేమి ఎక్కువ డైమండ్స్కి పెడదాం, ఏమేమి మంచి అమౌంట్లు పెడదాం అంతలా ఆలోచిస్తున్నాడు. కానీ గేమ్లో ఏం చేస్తే బాగుంటుంది, రివైవల్ అవన్నీ తీసేసి ఒకప్పుడు లీడర్ బోర్డు పెట్టేసి అవన్నీ ఒకప్పుడు ఎలా ఉండేదో అలా చేయడం ఈజీ కదా. పెద్ద అవి ఎక్కువ అప్డేట్ కూడా అంటే ఎక్కువ ఎంబీ కూడా తీసుకో. అప్పట్లో గేమ్ చాలా స్మూత్గా రన్ అయ్యేది, ఎందుకంటే అప్పట్లో ఎక్కువ జీబీ ఉండేది కాదు, గేమ్ చాలా తక్కువ ఎంబీతోనే రన్ అయిపోయేది అనమాట. ఇప్పుడు చాలా హై గ్రాఫిక్స్ చేసేస్తున్నాడు గేమ్కి, సెన్సిటివిటీ కూడా చూసారా 200 చేసేస్తున్నాడు. ఇలా ఏవేవో చేసుకొని వెళ్ళిపోతున్నాడు అనమాట. అలా చూస్తాం చూస్తాం ఎక్కడో దగ్గర ఇంట్రెస్ట్ పోయిందంటే ఇప్పటికే చాలామంది పాత ప్లేయర్స్ వదిలేశారు, ఓల్డ్ బండిల్స్ అన్నీ రిటర్న్ ఇస్తారని. మనం కూడా ఏదో ఒక రోజు అయితే వదిలేయడం జరుగుతుంది, కానీ చాలా బాధగా ఉంటుంది వదిలేసిన రోజు. ఎందుకంటే ఇందులో చాలా అంటే చాలా ఫ్రెండ్స్ అయితే పరిచయం అయ్యారు గేమ్లోనే. అలానే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే మీలాంటి మంచి మంచి సబ్స్క్రైబర్స్ కమెంట్స్ చేయడం అది కూడా నాకు చాలా నచ్చిందనమాట. అందుకే ఫ్రీ ఫైర్ గేమ్ని వదలలేకపోతున్నాను. వర్క్కి వెళ్తున్నప్పుడే వీడియోస్ పెట్టలేకపోతున్నాను. టైం దొరికినప్పుడు తప్పకుండా వీడియోస్ అయితే వస్తాయి. మరి ఇదే ఈరోజు వీడియో, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.